ఈనాడు పండగ అని అంటే కేవలము ఇంటికి ఒంటికి పంటికి అనుకుంటా ఉంటున్నావా? కానే కాదు. ఈ పండుగని ఎలా ఆచరిస్తూ ఉంటున్నామో ప్రాముఖ్యమైన మూడు పొరపాట్లు తూకీగా దేవుని యొక్క వాక్యం చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా చూస్తూ వచ్చినట్లయితే ఒకవేళ ఆలోచించండి, ఒక పిల్లోడు తన బర్త్డే చేసుకుంటూ ఉంటున్నాడు. ఒక పిల్లవాడు తన బర్త్డే ఎప్పుడైతే చేసుకుంటా ఉంటున్నాడో ఆయన చాలామందిని బర్త్డే పార్టీకి పిలుస్తూ వచ్చాడు. బర్త్డే పార్టీకి ఎప్పుడైతే పిలుస్తూ వచ్చారో అందరూ కొత్త కొత్త బట్టలు తెచ్చుకుంటా వచ్చారు. అందరూ చాలా పెద్ద పెద్ద కార్లు వస్తూ వచ్చారు. అందరూ అప్పులు చేసి మరి అందరూ అప్పులు చేసి మరి వాళ్ళ ఇంటికి సున్నం కొట్టుకుంటా వచ్చారు. అందరూ చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఇంట్లో భోజనం వండుకుంటా వచ్చారు. కానీ ఆ పిల్లోడికే కొత్త బట్టలు లేవు, ఆ పిల్లోడు కోయడానికే కేక్ లేదు, ఆ పిల్లోడి ఇంటికే సున్నం లేదు. ఎటుంటుంది? ఆ పిల్లోడు ఏమంటాడు? రే మీకు అసలు బుద్ధుందా? నా ఇంటికే సున్నం లేదు, నా బర్త్డే చెప్పుకొని మీ ఇంటికి సున్నం ఏంది? నాకే కొత్త బట్టలు లేవు, నా పేరు చెప్పుకొని నన్ను పొత్తి గుడ్డల్లో చుట్టారు. నేను పుట్టినప్పుడు సరైన బట్టలు లేక పొత్తి గుడ్డల్లో చుట్టారు. పుట్టినప్పుడు పొత్తి గుడ్డలతో చుట్టారు, చచ్చిపోయేటప్పుడు దిగంబరిగా చచ్చిపోయాడు. వాస్తవంగా ఈ లోకంలో ఎవరన్నా పుట్టేటప్పుడు దిగంబరిగా పుడతారు, చచ్చిపోయేటప్పుడు బట్టలుండి చచ్చిపోతారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టేటప్పుడు దిగంబరిగానే పుట్టాడు, చచ్చిపోయేటప్పుడు కూడా దిగంబరిగానే చచ్చిపోయాడు. ఆయన తిరిగి లేచినప్పుడు కూడా ఈ భౌతికమైన బట్టలన్నీ ఇక్కడే వదిలిపెట్టి నూలు పోగు ఆయన మీద లేకుండా మహిమా వస్త్రములతో లేస్తా వచ్చాడు. ఎందుకు అనంటే యేసు ప్రభు వారికి ముందే తెలుసు. మన ప్రాబ్లం ఏంటంటే ఆయన పుట్టినప్పుడు దిగంబరిగా పుట్టాడు, ఆయన చనిపోయేటప్పుడు దిగంబరిగా చనిపోయాడు. ఈ సత్యం మనకి ఎరిగినప్పటికీ పండగ అనగానే రంగు రంగులు ఒంటి మీద తాండవాడుతూ ఉంటేనే యేసయ్యకే సరైన బట్టలు లేనప్పుడు ఆయన పేరు చెప్పుకొని నువ్వు కొత్త బట్టలు ఆయన బర్త్డే కొనుక్కోవడము ఇదంతా విషయం. ఏ అంత క్లోజా నీకు? ఆయన పేరు చెప్పుకొని నీటికి సున్నం అంత క్లోజా? ఆయన బర్త్డే నువ్వు కేక్ కట్ చేస్తావు, ఏ అంత క్లోజా నీకు? ఆయన ఎవరో సరిగ్గా తెలియదు, ఆయన గురించి ఒక పేపర్ ఇచ్చి రాయరా మూడు మొక్కలంటే పెన్ను కదలదు. ఆయన బర్త్డేకి నువ్వు ఇంత సంబరంగా రంగరంగ వైభవంగా చేయడం అవసరమా? అంత క్లోజా? క్లోజ్ అయితే చేసుకో. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకి లేనిది ఆయన పుట్టిన దినాన్న ఆయన కోసం నువ్వు చేయడం. మెట్టుకుంకో మాటలో చెప్పాలంటే మాకు పండగలు లేవు ప్రభా, మాకు చాలా ఆశలు ఉన్నాయి లోపల, ఈ ఆశలన్నీ తీర్చుకోవాలంటే ఏం చేయాలో అర్థం కావట్లే. అందుకని నువ్వు ఫీల్ అవ్వద్దు, నీ బర్త్డే పేరు చెప్పుకొని నా హృదయంలో కోరికలన్నీ తీర్చేసుకుంటా. ఇది మన కాన్సెప్ట్. మన గుండెలో ఉంటున్న కోరికల్ని మనం తీర్చుకోవడానికి నువ్వు పుట్టినరోజు కారణం ప్రభా, నువ్వు ఫీల్ అవ్వద్దు అని ఆయన పక్కన పడేసి మన వంతు మనము పూర్తిగా పాడైపోతాం.